మీరు యెహోషువను సిద్ధపరిచి ఇచ్చారే నాయన. మరి అట్లాంటి పరిచారకుడు, అట్లాంటి ఆత్మీయ అనుభవము కలిగిన వ్యక్తి మీకు కనపడలేదేమో ప్రభా, క్షమించు నాయన. నన్ను మమ్ములను క్షమించుము నాయన. ఓ దేవా, ఇప్పటికైనా మీ సంకల్పంలో ఉన్న వ్యక్తిని తెచ్చి నాయన సంఘాలను కట్టు నాయన. ఆత్మీయమైన దైవికమైన సంబంధమైన అధికారము, మానవ సంబంధమైన ఏర్పాట్లే జరుగుతున్న దినాలు ఇవి. Hebron మొదలుకొని అన్ని స్థలాల్లో ప్రభువా మీ వైపు చూసేవారు కానీ, మీ దర్శనం పొందేవారు కానీ, మీ స్వరం విని నడిపించేవారు కానీ నాయకులలో నాయన అట్లాంటి అనుభవం లేదు నాయన. అందుకే సంఘాలు ఉండవలసిన స్థితిలో ఉండలేదు, చేయవలసిన రీతిలో సేవ చేయడం లేదు, నా లేకపోలేదు. దేవా, మీ కరుణ కటాక్షము చూపండి. అన్ని విధాలుగా మీకు అనుకూలమైన ప్రీతికరమైన సేవ చేయాల, లేకపోతే మీరు దహించే అగ్ని అని రాయబడి, కర్ర గడ్డి కోయకాలు కాలిపోక తప్పదని రాయబడి, బంగారము వెండి వెలగల రాళ్ళే నిలుస్తాయని చెప్పారు. సహాయపడు ఈ విధముగా ఈ Hebron ప్రార్థనా మందిరము నాయన మరి ఈ స్థలములో కూడి రావడానికి సహాయపడ్డారు. ప్రభువా, మీ సన్నిధిని లక్ష్య పెట్టి రాగలిగిన సేవకులను బట్టి వందనాలు. సహవాసములో మేము ఆత్మీయంగా కట్టబడి మీ వాక్యము ద్వారా నడిపించబడ్డానికి అనుకూలపరిచి అనుగ్రహం చూపమని ప్రార్థన చేస్తున్నాం. వచ్చిన వారిని దీవించండి. మమ్ములను చేర్చుకొని ఆతిథ్యం ఇస్తున్న స్థానిక సంఘాన్ని దీవించండి. ప్రియమైన ప్రభువా, స్తోత్రములు. బాధ్యులు, దైవ సేవకుడు అందరిని బట్టి స్తోత్రం.